ఆర్టీసీ కార్మికుల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన అన్ని ఆర్టీసీ కార్మికుల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు గతంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కలిసి పనిచేయడం కోసం ఏడు సంఘాల జేఏసీ రద్దు చేసుకుని మరలా సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ నాడు జరిగే సమావేశానికి ఆఫీసులో ఉన్న అన్ని కార్మిక సంఘాలు హాజరు కావాల్సిందిగా కోరారు. అదే రోజు హాజరైన అన్ని సంఘాల నాయకులతో కలిసి నూతన జేఏసీ చేసి ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఆర్టీసీ సమస్యల పరిష్కారానికి జేఏసీ కమిటీ ఏర్పాటు కోసం ప్రత్యేక సమావేశం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కార్మిక సంఘం నాయకులు థామస్ రెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీకి సంబంధించి ఉన్న కలిసి వచ్చే అన్ని సంఘాలతో వచ్చే శుక్రవారం జేఏసీ ఏర్పాటు ఉంటుందని తెలిపారు. కార్మికుల అన్ని సమస్యల పరిష్కారం కోసం ఐక్యతతో ఉండేందుకు ఏర్పాటు కాబోయే ఆర్టీసీ జేఏసీ కమిటీలో కార్మిక సంఘాల నాయకులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు తమ పోరాటం కొనసాగిస్తామన్నారు.
ఏ ఒక్క ప్రోగ్రాం చేసిన పాపాన పోలేదు, కానీ సందర్భాలు లేవు కాబట్టి మరి మేము కూడా వేచి చూసాము. మరి జేఏసీగా ఉన్నప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేస్తే జేఏసీకి ఒక పెద్ద గొప్ప విజయంగా మనం కార్మికులు చెప్పగలి. ఈ రోజు కనుక మనము బీదనగర్ మిషన్ గురించి మనం రోజు అప్పుల గారితో మాట్లాడకపోతే ఈ రోజుకి ఎంతమంది ఆర్టీసీలో డ్రైవర్లు సస్పెండ్ రిమూవ్ అవుతున్నో మరి అది ఏ యూనియన్ కూడా గ్రహించలే. ఘన విజయం అని చెప్పక తప్పదు. అదే మాదిరి.
కార్మిక సంఘాల జేఏసీ సమావేశం ఏర్పాటు కోసం జరిగింది. దీంట్లో కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ఈ సమావేశం చర్చించింది. ఆ మరికొన్ని అంశాలను చర్చించడానికి కాలాతీతమైంది కాబట్టి ఈ సమావేశాన్ని వాయిదా వేసి శుక్రవారం నాడు మరొక సమావేశంలో తుది రూపకల్పన చేసి మరి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి అంశాలన్నిటిని జోడించి ఆ రోజు కలిసి వచ్చే కార్మిక సంఘాలతో అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలి, ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత ఒక ఉమ్మడి ఎజెండా రూపొందించుకొని ముందుకు పోవాలని ఒక సంకల్పంతో మరి ఈరోజు హాజరైన కార్మిక సంఘాలన్నీ ఒకటే ఏకాభిప్రాయం చెప్పడం జరిగింది. ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం రద్దు చేసిన సంఘాలు తొమ్మిది సంఘాలు ఉద్యోగ సంఘాలను తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి అనుమతిచ్చి మళ్ళీ వాటికి గుర్తింపునివ్వడం జరిగింది. మరి దాంట్లో ఆర్టీసీ కార్మిక సంఘానికి మరి గుర్తింపును ఇస్తామని చెప్పి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మరి మమ్మల్ని విస్మరించడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సమంజసం కాదని చెప్పి మా పట్ల మీరు చూపిస్తున్నటువంటి సవితి ప్రేమన లేకపోతే మీకు చిత్తశుద్ధి మా ఆర్టీసీ మీద ఉన్నట్టయితే వెంటనే మా ఆర్టీసీలో కార్మిక సంఘాలను అనుమతించాలని చెప్పేసి గుర్తింపునివ్వాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు, రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు ఇలా సింగరేణి కార్మికులకు బోనస్ పేరు మీద ముప్పై నాలుగు శాతము లాభాలలో వాటా కింద వాళ్ళకు దసరా పండుగకు మరి బోనస్ మరి వాటా మరి వాటాను వాళ్ళకు పంచడం జరుగుతుంది. ఒక్కొక్కరికి సుమారుగా రెండు లక్షల లోపు మరి వాళ్ళకు బోనస్ ఇచ్చేటువంటి ఆదేశాలు ప్రభుత్వం కూడా అనుమతించింది. మరి మేమే పాపం చేసినాం? మరి మాకు పండుగలు లేవా? మాకు కుటుంబాలు లేవా? మరి మాకు కూడా ఆర్టీసీ ఆర్టీసీ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరము మరి లాభాలకు వచ్చినప్పుడు మరి మాకు కూడా లాభాలలో వాటా కింద మాకు కూడా తక్షణమే క్యాష్ అవార్డు ప్రకటించాలి. సింగరేణి తరహాలో మాకు కూడా వాటాలో మా కార్మిక వర్గం కూడా వాటాలు పంచాలని చెప్పేసి మేము ఎంప్లాయీస్ ఉండగా మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ప్రధాన హామీలను ఇంతవరకు నెరవేర్చలేదు. రెండు వేల ఇరవై ఒకటి మరి వేతన సంవత్సరం వేతన సవరణ కావచ్చు, ప్రభుత్వంలో విలీనం కావచ్చు, అనేక ఏమో నియామకాలు కావచ్చు. ఈ మధ్యనే నియామకాల మీద ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. కేవలం డ్రైవర్ శ్రామికుల పోస్టులే మరి కొద్ది కొద్ది వాటిని మాత్రమే పోలీసు బోర్డుకు అప్పగించడం జరిగింది. అక్కడి నుంచి మరి ఏది నియామకాలు చేపడతామని చెప్పడం జరిగింది. మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైనటువంటి ఖాళీలు ఉన్నాయి. నిన్న రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకే సుమారుగా నాలుగైదు వేల మంది కార్మికులు రిటైర్మెంట్ అయ్యారు. మరి వాళ్ళకు వాళ్ళ యొక్క స్థానంలో మరి ఇవి ఏ మూలకు సరిపోతాయి? కాబట్టి వెంటనే కండక్టర్లవి డ్రైవర్లవి సరిపోని విధంగా మరి నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడే అంశాలన్నింటినీ వేధింపులను తగ్గించుకొని ఈ యొక్క ఎలక్ట్రిక్ బస్సుల పేరు మీద మరి కాలుష్య నివారణ పేరు మీద ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ సంస్థ ద్వారానే కొనిచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నటువంటి దాన్ని రద్దు చేసుకొని సొంతంగానే ఆర్టీసీ బస్సులు కొని ఆర్టీసీకి సప్లై చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ, ఏదైతే మియాపూర్ ఉప్పల్ వర్క్షాప్ మరి కరీంనగర్కు తరలించేటువంటి ఏదైతే ఆలోచన చేస్తున్నదో ఈ యాజమాన్యము వెంటనే దాన్ని తిరిగి ఉపసంహరించుకునే విధంగా ఎక్కడ వర్క్షాపులు అక్కడే విధంగా నిర్ణయం చేసి కార్మికుల్లో నెలకొన్న అలజడిని తొలగించాలని చెప్పేసి, కార్మికులపై అధిక పరిమాణాన్ని తొలగించాలని చెప్పేసి ఎంప్లాయీస్ యూనియన్గా ప్రభుత్వ యాజమాన్యాలను డిమాండ్ చేస్తూ, రేపు రాబోయే రోజులలో మరి కార్మిక సమస్యల మీద కార్యాచరణ ప్రకటించి మరొక ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఆర్టీసీలో అన్ని యూనియన్లు కలిసి విస్తృత స్థాయిగా చర్చించడం జరిగింది. జేఏసీ ఏర్పడాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే కాకుండా జటిలమైన సమస్యలు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇంతవరకు నెరవేర్చలేదు. మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని పరిష్కారం చేయాలని చెప్పి, అట్లాగే ఎలక్ట్రిక్ బస్సుల విధానంలో మార్పులు చేసి ఆర్టీసీ ఉద్యోగులు వాటిపై పనిచేయాలని చెప్పి, అట్లాగే అవుట్సోర్సింగ్ విధానంలో రిక్రూట్మెంట్ చేయడాన్ని సంపూర్ణంగా ఎత్తివేసి రిక్రూట్మెంట్ విధానం మరి పర్మనెంట్గా చేయాలని చెప్పి చేయడం జరుగుతూ ఉంది. ఎంటీడబ్ల్యూ యాక్ట్ని అమలు చేయాలని చెప్పి, పెరిగిన విపరీతమైన పనిభారంతో కార్మికులు చాలా ఇబ్బందుల్లో, కష్టాల్లో, నిర్బంధంలో పనిచేపిస్తుంది యాజమాన్యం. కాబట్టి ఇవాళ వాటి నుంచి మరి పనిభారం తగ్గించి ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది.
అవే కాకుండా ఇవాళ మరి వర్క్షాప్లను కూడా విలీనం చేసేసి కరీంనగర్కి మార్చాలనేటువంటి కుటిల ప్రయత్నం జరిగిందో దాంట్లో కార్మికులంతా కూడా టోటల్గా ఇవాళ ఎలుగెత్తి చాటి ఏదైనా చేయండి, సమ్మెలు చేయండి, యూనియన్లంతా కలవండి, దాంతో తప్పకుండా పరిష్కారం కావాల్సిందే అని చెప్పి ఇవాళ ఒక స్టిఫ్నెస్కి కార్మికులంతా రావడం జరిగింది. గతంలో జేఏసీగా మేమంతా ముందుకు పోయి పనిచేసినాం. దాని తర్వాత కొన్ని సంఘాలు మరి అము అందరు కలిస్తే బాగుంటుంది, రద్దు చేయంటే రద్దు చేసుకొని మరి విశాల ఐక్యత కోసం మేము ప్రయత్నం చేసినాం. అయినప్పటికీ ఆ సంఘాలు మరి ఒకరిద్దరు మేనేజ్మెంట్కు దగ్గరైపోయి ఇవాళ దాన్ని నిర్వీర్యం చేసి ఇలా మా వల్లనే అంత జరిగిందని చెప్పి అనుకునే వాళ్ళకి కార్మికులు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టే కలిసి వచ్చిన అన్ని సంఘాలతోటి జేఏసీగా వచ్చే శుక్రవారం నాడు జేఏసీగా ఏర్పడి సమస్యల మీద శంఖారావానికి ముందుకు పోవాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులు కూడా అందరూ ఇవాళ ఎవరికి కూడా లీవులు అవి లేవు. పండుగలు వస్తూ ఉంటే వంద రోజుల ఛాలెంజ్ పెట్టింది యాజమాన్యం. అంటే ఈ సిఎల్సి ఇచ్చే పరిస్థితి లేదు, ఈఎల్సి ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ కార్మికుల మీద దమనకాండ జరుగుతూ ఉంది. ఇట్లాంటివన్నీ కూడా మార్పులు రావాలంటే కార్మికులందరూ కూడా ఇవాళ మొత్తం బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఏ సంఘాలైతే జేఏసీలకు రావో అటువంటి సంఘాలని కార్మికులంతా కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. కార్మిక వర్గం అంతా ఐక్యంగా ఉంటే మళ్ళీ తప్పకుండా విజయాలు సాధ్యమవుతాయి. కాబట్టి ఆ విధంగా ఆర్టీసీలో ఉన్న కార్మికులందరూ మరి రేపు శుక్రవారం జరిగే జేఏసీలో అన్ని సంఘాలు ముందుకు రావాలని చెప్పి, జాయిన్ కావాలని చెప్పి, కార్మికులందరూ కూడా మీ మీ సంఘాల నాయకుల్ని జేఏసీలో జాయిన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేమందరం కోరుతూ, తప్పకుండా రాబోయే రోజుల్లో ఆర్టీసీ ప్రమాణాలని, కార్మిక సంక్షేమాన్ని, కార్మికులకు రావాల్సిన విధానాల్ని, అదే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చే వరకు ఈ పోరాటం చేద్దామని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.